అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను చేసినటువంటి పాదయాత్రలో భాగంగా ఊరూరా తిరుగుతూ ప్రతి ఒక్కరిని కూడా ముద్దులు పెడుతూ ఆయన ఇచ్చినటువంటి హామీ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో ప్రతి ఏటా కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని, ఖాళీగా ఉన్నటువంటి 2,30,000 ప్రభుత్వ శాఖల ఉద్యోగాలను భర్తీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి దాదాపుగా ఆయన అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు పూర్తవడం జరిగింది. ఏ జనవరిలో మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చారో ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మీ సాక్షి క్యాలెండర్ రిలీజ్ చేశారే తప్ప ఏ ఒక్క సంవత్సరంలో కూడా మీరు నిరుద్యోగ యువతి యువకులకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నాం. కేవలం ఏదైతే గత నాలుగేళ్లుగా మీరు భర్తీ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు 26,400 అని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వ శాఖల్లో అధికారులు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే స్థానిక పరిశ్రమలు, ఉదాహరణకి మన ఉమ్మడి నెల్లూరు జిల్లా కింద తీసుకుంటే ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున వేల కోట్ల టర్నోవర్ చేసేటటువంటి పరిశ్రమలు ఉన్నాయి. ఆనాడు మీరు ఎన్నికల్లో ఏ హామీ ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో 70% స్థానికంగా ఉండేటటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఇస్తారని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఎక్కడిచ్చారు? ఉదాహరణకి నెల్లూరులో ఉన్నటువంటి ఆదాని పోర్టు తీసుకోండి, ఆదాని పామాయిల్ ఫ్యాక్టరీ తీసుకోండి, పవర్ ప్లాంట్ సంస్థలు తీసుకోండి. ఉమ్మడి జిల్లా కింద తీసుకుంటే సూళ్లూరుపేటలో ఎన్ని పరిశ్రమలు, అపాచీ కానివ్వండి, ఇటువంటి ఎన్ని ప్రైవేట్ పరిశ్రమల్లో 70% ఇచ్చారో ఈరోజు జిల్లాలో ఉండేటటువంటి ఎంప్లాయ్మెంట్ అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఏదైతే మీరు ఎన్నికల్లో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను మీరు తుంగలో తొక్కారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులకు వారు ఏదన్నా ఒక నోటిఫికేషన్లో అప్లికేషన్ కొనుక్కోవాలన్నా వాళ్ళ నెరవారి ఖర్చులకు రావాలన్నా కూడా ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు జగన్ రాగానే ఆ నిరుద్యోగ భృతిని కూడా తొలగించి ఆయన రాక్షసానందం పొందాడని చెప్పేసి కూడా మేము అభిప్రాయపడతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమల్లో 70% ఉద్యోగ అవకాశాలు మన నెల్లూరు స్థానికులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు మనం ఒకసారి పరిశీలిస్తే హౌస్ కీపింగ్ ఉద్యోగాలు అంటే మనం ఏదైతే చిమ్మేటటువంటివి, బాత్రూమ్ క్లీన్ చేసేటటువంటి హమాలీ ఉద్యోగాలు, కూలీ పనులు చేసుకునే ఉద్యోగాలు తప్ప ఎవరు కూడా డిగ్రీ చేసినోడు కానీ లేకపోతే పీజీలు చేసినోడు కానీ బీటెక్లు చేసినోడు కానీ ఏ ఒక్కడికి కూడా స్థానిక పరిశ్రమల్లో ఉద్యోగాలు ఇచ్చే అవకాశం లేకుండా చేస్తా ఉంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే మీరు ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి 70% స్థానిక ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఒక జీవో తీసుకురండి. ప్రతి ఒక్క పరిశ్రమకి మీరు ఆ విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తీసుకుంటే ఆయన ఎవ్రీ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్లు నిరుద్యోగ యువతి యువకులకు ఇవ్వకపోగా ప్రతి సంవత్సరం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి నాయకులకు మాత్రం ప్రతి ఏటా కూడా జాబ్ క్యాలెండర్ కల్పించే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది సలహాదారులు ఉన్నారు, ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయి, ఎంతమంది మీ యొక్క పార్టీ జెండా మోసినటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఏదైతే నామినేటెడ్ పద్ధతిలో తీసుకున్నటువంటి ఇంట్రెస్ట్ని కనీసం 10% కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో మీరు తీసుకోలేదని చెప్పేసి కూడా మేము అభిప్రాయపడతా ఉన్నాం. కాబట్టి ఈరోజు దీని మీద మేము పెద్ద ఎత్తున కూడా భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించుకుంటున్నాం. రాబోయేటటువంటి రోజుల్లో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ముందు కూడా పెద్ద ఎత్తున మేము ఈ యొక్క 70% రిజర్వేషన్స్ నెల్లూరు జిల్లాలో అమలు పరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఎంప్లాయ్మెంట్ ఆఫీసును కూడా ముట్టడించబోతున్నాం. అదేవిధంగా ఒక మొన్న రిలీజ్ చేసినటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో అధిక శాతం బీహార్కి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం ఆ బీహార్ను కూడా మనం వెనక్కి నెట్టేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం చేసే నిర్వాహానికి ఈరోజు భారతదేశంలో కల్లా అత్యంత మంది బీటెక్లు, ఎంబీఏలు చదివి ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువత ఎక్కడున్నారని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ చేసిన సర్వేలో మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానానికి రావడం జరిగింది. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే దాదాపుగా 77,96,889 మందికి ఉపాధి హామీకి సంబంధించినటువంటి కార్డులు మీరే తొలగించారని చెప్పేసి భారతదేశ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సాధ్వి గారు సాక్షాత్తు కూడా పార్లమెంట్లో చర్చించిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే రాబోయేటటువంటి జనవరి మాసంలో ప్రభుత్వ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఊరికినే కనీసం ఎగ్జామినేషన్ డేట్ కూడా ఎప్పుడు ఇస్తామో, మెయిన్స్కి అసలు షెడ్యూల్ లేనటువంటి నోటిఫికేషన్ ఇచ్చిన ఘనత నేను ఇంతవరకు ఎక్కడా చూడలా. మొన్న రిలీజ్ చేశారు ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ప్రిలిమ్స్ డేట్ ఇచ్చారు, కానీ మెయిన్స్కి మీరు ఎందుకు డేట్ ఇవ్వలేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలన్నీ భర్తీ చేసే విధంగా రేపు రాబోయేటటువంటి జనవరి జాబ్ క్యాలెండర్లు మీరు రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మాకున్నటువంటి పిలుపులో భాగంగా జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో నిరుద్యోగ యువతి యువకులు పెద్ద ఎత్తున కూడా అసెంబ్లీకి కానీ ముఖ్యమంత్రి నివాసానికి కానీ ముట్టడించే కార్యక్రమం కూడా మా రాష్ట్ర కమిటీ రూపొందిస్తా ఉంది. కాబట్టి ఈరోజు మరో 3 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు చరమగీతం పాడతారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతున్నారు. ఇకనైనా కూడా బుద్ధి తెచ్చుకొని మీరు చెప్పిన హామీల్లో కనీసం ఒక 20% అయినా నెరవేర్చమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.